Welcome to Global Voice. తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారుల యూనియన్ అధ్యక్షులు డాక్టర్ చీమ శ్రీనివాస్ పిలుపు మేరకు సాగర్లోని ఉద్యమకారులు ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలను తక్షణం అమలు అయ్యేటట్టు చూడాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరారు.
ఈ సమావేశంలో హీరేకార్ రమేష్ జీ, కాయితీ జానకిరెడ్డి, సపవట్ చంద్రమౌళి, ఎస్కే చాంద్ పాషా, సిరికొండ మధుబాబు, మంగళగిరి వెంకోజీ, కంచర్ల సుధీర్ కుమార్, పాకా శివనాగులు, పందిరి నారాయణలు పాల్గొన్నారు.
ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. దానిలో భాగంగా నందికొండ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ఉద్యమకారులతో మేము అందరం కలిసి ఇక్కడ మీడియా సమావేశం పెట్టడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, శాసనసభ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలు హామీ వాగ్దానం చేసింది. దానిలో భాగంగా ఉద్యమకారులకు 250 గజాల స్థలం ఇస్తా అని చెప్పింది. దానికోసం ఉద్యమకారులకు అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వేలాది మంది ఉద్యమకారులకి 250 గజాల స్థలం ఇచ్చి 25,000 రూపాయలు తగ్గకుండా పెన్షన్ ఏర్పాటు చేయాలి. ఉద్యమకారులను గుర్తించడం కొరకు ఒక కమిటీని అత్యవసరంగా ఏర్పాటు చేయాల్సిందిగా మేము కోరుతున్నాం. మరి ఉద్యమకారులు కూడా ఆ రోజున పోలీస్ దెబ్బలు తిని చాలా ఇబ్బందులు పడుతున్నారు. వారికి ఒక హెల్త్ కార్డు, బస్ పాస్ లాంటివి వాళ్ళ కుటుంబానికి పిల్లలు చదువుకు ఆదుకోవాలని కోరుతున్నాం. మరి ఉద్యమంలో కేసులు అయిన వాళ్ళే కాదు, ఉద్యమంలో చురుగ్గా పాల్గొని ఎఫ్ఐఆర్ కాని వాళ్ళు కూడా కొద్దిమంది ఉన్నారు. మరి ప్రభుత్వం సానుకూలంగా స్పందించి అర్థం చేసుకుని వాళ్ళకు కూడా తగిన విధంగా న్యాయం చేయాలని మేము ఉద్యమకారుల కమిటీ తరఫున మేము ప్రభుత్వాన్ని సూచిస్తున్నాం. మా యొక్క జేఏసీ కన్వీనర్ కోదండరామ్ గారు ఇప్పటికే ప్రభుత్వంతో చర్చలు జరుపుతున్నారు. మరి కోదండరామ్ గారి సూచన మేరకు మేము కూడా నడుచుకోవడానికి ఉద్యమకారులందరూ కూడా సిద్ధంగా ఉన్నాం. మరి నాగార్జున సాగర్లో కూడా ఇది ఆంధ్ర తెలంగాణ బార్డర్. ఆ రోజుల్లో ఎవరు కూడా బయటికి రాని సమయంలో మేమందరం కూడా ఇక్కడ నిలబడి ఈ యొక్క తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తుకు తీసుకెళ్ళాం. కావున మా యొక్క ఉద్యమకారులందరూ కూడా ప్రభుత్వం ఆదుకోవాలని మేము సానుకూలంగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం టీయూఎఫ్ తరపున చీమ శ్రీనివాస్ గారు చెప్పినటువంటి ప్రెస్ మీట్ పెట్టమని ఈరోజు మాకు అందరికీ చెప్పారు. తెలంగాణ ఉద్యమకారులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ రేవంత్ ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి 250 గజాల స్థలము ఇస్తారని మేము నమ్ముతున్నాము. తప్పకుండా ఇస్తారు కూడా. ఇంకా హెల్త్ కార్డులు అవన్నీ ఏవైతే ఉన్నాయో సార్ ఉద్యమకారులకు ఎటువంటి అయితే చెప్పినారో అవన్నీ మేము నెరవేరుస్తారని అనుకుంటున్నాము. జై తెలంగాణ.
ఈరోజు నందికొండ మున్సిపాలిటీలో ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్యమైన కారణం ఏమిటంటే, తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారుల ఫోరం అధ్యక్షులు గౌరవనీయులు చీమ శ్రీనివాస్ అన్న గారు వారి పిలుపు మేరకు మేము నాగార్జున సాగర్ పరిధిలో ఉన్నటువంటి ఉద్యమకారులందరము ఈరోజు మీ ద్వారా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, తెలంగాణ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి సార్ చెప్పినట్టుగా ఉద్యమకారులందరినీ ఆదుకోవాలని, వారు చెప్పిన విధానంగా 250 గజాల భూమితో పాటు అట్టి భూమిలో ఇంటి నిర్మాణంకు చేసుకున్నట్టుకు ప్రతి ఉద్యమకారి కుటుంబాన్ని సంక్షేమ పథకాలు అందే విధంగా వారు అందరిని ఆదుకుంటారని ప్రగాఢ విశ్వాసంతో ఉన్నాము. ఇది ఖచ్చితంగా చేసినట్టయితే ఉద్యమకారులందరూ ఈ ప్రభుత్వానికే రుణపడి ఉంటారని తెలియజేస్తున్నాం. జై.
ఒక్క నిమిషం, స్టార్ట్.
ముందుగా తెలంగాణ ఉద్యమకారులందరికీ ఈ యొక్క ప్రోగ్రామ్ని గత 6 సంవత్సరాల నుంచి టీయూఎఫ్ తెలంగాణ ఉద్యమ ఫోరం అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ చీమ శ్రీనివాస్ గారికి ముందుగా మా యొక్క ధన్యవాదాలు. 2009 నుంచి 2014 వరకు తెలంగాణ ఉద్యమంలో ఎంతోమంది అన్ని జిల్లాల్లో చాలామంది ఉద్యమకారులు కష్టపడి ఆస్తులు పోగొట్టుకున్నారు, ప్రాణ త్యాగాలు చేసిన, దెబ్బలు తిన్న వాళ్ళని పట్టించుకున్న నాదుడు లేడు. ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక కాంగ్రెస్ పార్టీ ఈ మధ్య కాలంలో 6 గ్యారంటీల్లో భాగంగా మేనిఫెస్టోలో 250 గజాల స్థలం ఇస్తని ప్రకటించింది. ఇప్పుడు ఎలక్షన్లు అన్నీ అయిపోయినాయి. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పెద్ద మనసు చేసుకొని మా యొక్క ఉద్యమకారులకు న్యాయం చేయాలి. ఉద్యమకారులు యూనిటీగా మేమందరం ఉన్నాం. మాలో ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు కూడా కొంతమంది ప్రాణత్యాగాలు కూడా చేసిన వాళ్ళు ఉన్నారు. మాతో పాటు కష్టపడ్డ ఉద్యమకారులకు కూడా మాతో పాటు అవకాశం ఉంటే వాళ్ళకు కూడా అన్ని విధాల అండదండగా ఉండాలని కోరుతున్నాము. పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఉద్యమ పోరాటం నాగార్జున సాగర్ బార్డర్లో పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. అది రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఉన్న పేపర్లు కానీ, పేపర్ కటింగ్లు, ఫోటోలు మా దగ్గర ఆధారాలతో సహా ఉన్నాయి. మా కార్యకర్తల ఆవేదనని అర్థం చేసుకోండి. మా యొక్క ఉద్యమకారులకు న్యాయం చేయాలని కోరుతున్నాం. జై తెలంగాణ, జై ఉద్యమకారుల ఐక్యత.